రేపు అష్టమి, చాలా మంచి రోజు, చాలా శక్తివంతమైన రోజు. ఈరోజు రాత్రికి గ్లాసుడు మంచినీళ్లను ఈ ప్రదేశంలో పెడితే చాలు, ఎన్ని లక్షలు ఎన్ని కోట్లు అప్పులు ఉన్నా తీరిపోతాయి. వద్దన్నా డబ్బు వస్తుంది, ధన సమస్యలన్నీ కూడా తీరిపోతాయి అని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. ఈ రోజుల్లో చాలామంది అప్పుల సమస్యలతో సతమతమైపోతూ ఉన్నారు. చేతిలో ధనం లేదని అప్పు చేయటం, ఆ అప్పుకు వడ్డీల మీద వడ్డీలు కట్టడం, ఆ అప్పు తీర్చటం కోసం ఇంకొక అప్పు చేయటం, ఇలా పీకల మీదకు వచ్చేంత వరకు అప్పులు చేసేస్తారు. ఆ తర్వాత ఆ అప్పులు తీర్చలేక ఎంతో బాధపడిపోతారు. అప్పుల వలన ఆత్మహత్యలు చేసుకుంటున్న వారు చాలామంది ఉన్నారు. అప్పులు తీరటం కోసం పరిహారాలు చేసి ఏ ఫలితం రాక నిరాశపడిన వారు కూడా చాలామంది ఉన్నారు. కానీ అప్పులు ఉన్నవారు చివరిగా ఈ అష్టమి పరిహారం చేసి చూడండి, ఖచ్చితంగా ఫలితం వస్తుంది. ఎన్ని లక్షలు కోట్లు అప్పులు ఉన్నా తీరిపోతాయి, ఖచ్చితమైన ఫలితాలు వస్తాయి. మీ అప్పులన్నీ కూడా తీరిపోయి మీరు కూడా ధనవంతులుగా మారిపోతారు. ఇంకొకరికి అప్పు ఇచ్చే స్టేజ్కి వెళ్తారని పరిహార శాస్త్రం చెప్తుంది. మరి అష్టమి రోజు గ్లాసుడి నీటితో ఏం చేస్తే అప్పులన్నీ కూడా తీరిపోతాయి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు దొంగలకు బుద్ధి చెప్పిన తెనాలి రామలింగడి కథను విందాం. ఒకసారి విజయనగర సామ్రాజ్యంలో భయంకరమైన కరువు వచ్చింది. వర్షాలు అస్సలు కురవలేదు. దానికి తోడు ఎండలేమో మండిపోయాయి. దాంతో బావులలోనూ పంపులలోనూ నీళ్లు ఎండిపోయాయి. ఎప్పుడూ నీటితో నిండుగా ఉండే బావులలో నీళ్లు బాగా లోపలకు వెళ్ళిపోయాయి. తెనాలి రామలింగడి ఇల్లు తుంగభద్రా నది ఒడ్డున ఉన్న ఆయన ఇంట్లో కూడా బావిలో నీళ్లు బాగా లోపలికి వెళ్ళిపోయాయి. దాంతో నీళ్లు తోడటం చాలా కష్టమైపోయింది. నీళ్లు త్రాగడానికి, స్నానం చేయడానికి, వంట చేసుకోవడానికి ఏదో ఒక విధంగా నీళ్లు తోడుకోసాగారు. కానీ వాకిట్లో ఉన్న తోటకు నీళ్లు పట్టేదెలా, తోటకి ఎట్లా నీళ్లు పెట్టాలా అని తెనాలి రామలింగడు ఆలోచిస్తూ కూర్చున్నాడు. మొక్కలు చూస్తే ఎండిపోతున్నాయి. బావిలోనేమో నీళ్లు ఎక్కడో అడుగున ఉన్నాయి. తోటంతా నీళ్లు పెట్టాలంటే బోలెడు నీళ్లు కావాలి. అందుకోసం చాలామంది కూలీలను పెట్టాలి. వాళ్లకు బోలెడంత ధనం ఇవ్వాలి. ఇట్లా ఆలోచించుకుంటూ ఉండగా రామలింగడుకు తన ఇంటికి కొంచెం దూరంలో ముగ్గురు మనుషులు నిలబడి ఏదో మాట్లాడుకోవటం కనిపించింది. ఎవరు వాళ్ళు అనుకుంటూ కాసేపు తన ఆలోచనలను మర్చిపోయి వాళ్ళ వంక చూడసాగాడు రామలింగడు. వాళ్ళ ముగ్గురు రామలింగడి ఇంటివైపు చూస్తూ ఏదో మాట్లాడుకోవటం కూడా రామలింగడు గమనించాడు.
వాళ్లను చూస్తే దొంగల్లా ఉన్నారు. వాళ్ళ వాలకం చూస్తుంటే ఆ రాత్రికి మా ఇంటికి కన్నం వేసేలాగా ఉన్నారు అని అనుకున్నాడు. వెంటనే తన కొడుకును పిలిచి ఇలా చెప్పాడు. అబ్బాయి, ఈ సంవత్సరం వర్షాలు సరిగ్గా కురవకపోవటం వలన కరువు పరిస్థితులు నెలకొన్నాయి. తినడానికి తిండి లేక, చేసేందుకు పని దొరకక చాలామంది దొంగతనాలకు పాల్పడుతూ ఉన్నారు. ఆ విధంగా ఈ రాజ్యంలో దొంగల బెడద ఎక్కువయింది. కాబట్టి మన ఇంట్లో ఉన్న నగలు, డబ్బు అన్నీ మనం ఒక పెట్టెలో పెట్టి ఆ పెట్టెను తీసుకుని వెళ్ళి బావిలో పడేద్దాం. అప్పుడైతే దొంగలకు ఏమాత్రం అనుమానం రాదు. పైగా వాళ్ళు మన ఇంటికి దొంగతనానికి వచ్చినా కూడా వాళ్లకు మన ఇంట్లో వస్తువులేమీ కనిపించవు అన్నాడు. తెనాలి రామలింగడు ఈ మాటలు కావాలనే గట్టిగా అన్నాడు. తన మాటలు దొంగలకు వినిపించాలనే కొంచెం గట్టిగా అన్నాడు. రామలింగడు ఏదైతే అనుకున్నాడో అదే జరిగింది. తెనాలి రామలింగడు చెప్పేదంతా కూడా దొంగలు విన్నారు. అనుకున్నట్టుగానే ఇంట్లో ఉన్న నగలు, బంగారు నాణేలు, వెండి సామాన్లు, ఇంకా విలువైనవి ఏవైనా ఉంటే అవి అన్నీ కూడా తీసుకుని వచ్చి ఓ ట్రక్కు పెట్టెలో పెట్టి ఆ పెట్టెను బావిలో పడేశారు. చాటు నుంచి దొంగలు ఇదంతా చూశారు. అయితే ఈ రాత్రికి తెనాలి రామలింగడు ఇంటికి దొంగతనానికి వెళ్ళాలని నిర్ణయించుకున్నారు. అనుకున్నట్టుగానే రాత్రికి ఊరు సద్దుమణిగాక ఆ దొంగలు ముగ్గురు తెనాలి రామలింగడు ఇంటికి వచ్చారు. ఒక్కొక్కరే జాగ్రత్తగా బావిలోనికి దిగారు. బావిలోకి దిగగానే పెట్టె కనిపిస్తుందని, దానిని తీసుకొని ఎంచక్కా వెళ్ళిపోవచ్చు అని దొంగలు అనుకున్నారు. కానీ బావిలో అంతా చెత్త చెదారము నిండి ఉంది. పిచ్చి మొక్కలు, రాళ్లతో నిండి ఉంది. అందువలన ముందుగా బావిని శుభ్రం చేయాల్సి వచ్చింది. బావిలో పెరిగిన పిచ్చి మొక్కలు పీకేసి చిన్న చిన్న రాళ్ళు అన్నీ కూడా తొలగించేశారు. అప్పటికి కూడా వాళ్లకు నగలు ఉన్న పెట్టె కనిపించలేదు. ఇప్పుడేం చేద్దాం అని మిగిలిన ఇద్దరిని అడిగాడు ఒక దొంగ. అసలు నిజంగా వాళ్ళు పెట్టె పడేశారంటావా అని తన సందేహాన్ని వెల్లబుచ్చాడు మరొక దొంగ. ఒరే, మీవన్నీ పిచ్చి అనుమానాలు. వాళ్ళు నగలు ఉన్న పెట్టెను తీసుకుని వెళ్ళి బావిలో పడేయటం మనం చూశాం కదా. అవును అని మిగిలిన ఇద్దరు అంగీకరించారు. మరి అలా అయితే తప్పకుండా ఈ బావిలోనే ఆ నగల పెట్టె ఉండి ఉంటుంది కదా. నిజమే అన్నారు మిగిలిన ఇద్దరు దొంగలు. అలా అయితే ఇలా కబుర్లతో కాలక్షేపం చేస్తే బదులు వెతుకుదాం, తప్పకుండా మనకు నగల పెట్టె దొరుకుతుంది. మనం ఇలాగే కబుర్లతో కాలక్షేపం చేస్తూ ఉంటే తెల్లవారిపోతుంది, మనం దొరికిపోతాం అన్నాడు. సరే, ఇప్పుడేం చేద్దామని అడిగాడు ఒక దొంగ. పెట్టె చాలా బరువుగా ఉండటం వలన బావి అడుగుకు వెళ్ళిపోయి ఉంటుంది. కాబట్టి మనం ఇంకా బావి లోపల ఉండి చేసేదేం లేదు. పైకి వెళ్ళి నీళ్ళన్నీ కూడా తోడి పోద్దాం. నీళ్ళన్నీ తోడిపోస్తే పెట్టె ఎక్కడ ఉందో మనకు కనిపిస్తుంది. అప్పుడు ఆ పెట్టెను తీసుకుని వెళ్ళిపోతే సరిపోతుంది అని సలహా ఇచ్చాడు ఒక దొంగ. మిగిలిన దొంగలిద్దరూ కూడా అందుకు ఒప్పుకున్నారు. ముగ్గురు దొంగలు బావిలో నుంచి పైకి వచ్చేసి నీళ్లు తోడటం మొదలుపెట్టారు. వాళ్ళలా నీళ్లు తోడి పోస్తూ ఉంటే తెనాలి రామలింగడు ఆయన కొడుకు ఇద్దరూ కలిసి చాటుగా ఉండి మొక్కలకు పాదులు చేశారు. ఈ విధంగా దొంగలు చాలాసేపు నీళ్లు తోడుతూనే ఉన్నారు. చివరికి వాళ్ళ శ్రమ ఫలించింది. బావిలో అట్టడుగున ఉన్న నగల పెట్టె దొంగలకు కనిపించింది. దొంగలలో ఒకడు బావిలో దిగి ఆ నగల పెట్టెకు తాడు కట్టాడు. మిగిలిన దొంగలిద్దరూ పెట్టెను జాగ్రత్తగా పైకి లాగారు. వాళ్ళు నగల పెట్టెను బావిలో నుంచి పైకి తీయాలన్న ఆ కంగారులో, ఆ హడావిడిలో తెల్లవారిపోయిన సంగతిని కూడా గమనించలేదు. ఈలోగా తెనాలి రామలింగడు భటులను పిలిపించి దొంగలను పట్టుకోమని చెప్పాడు. అంతే, వాళ్ళు దొంగలను పట్టుకున్నారు. ఎప్పుడైతే దొంగలు తన ఇంటిని దోచుకోవాలని పథకం వేసుకుంటూ ఉన్నారని రామలింగడికి అర్థమయ్యిందో అప్పుడే రామలింగడు ఓ పథకం వేసుకున్నాడు. ఎలాగూ తన తోటకు మనుషులను పెట్టి నీళ్లు పెట్టించాలనుకున్నాడు కదా, ఆ పనేదో ఈ దొంగల చేతనే చేయిస్తే సరిపోతుంది అని రామలింగడికి అనిపించింది. వెంటనే లోపలికి వెళ్ళి కొడుకుతో నగలన్నీ కూడా ఒక పెట్టెలో పెట్టి బావిలో పడేద్దాం, రాజ్యంలో దొంగల బెడద ఎక్కువగా ఉంది, ఆ బెడద తగ్గాక బావిలో నుంచి నగల పెట్టెను తీసుకుందాం అని చెప్పాడు. నిజంగానే దొంగలు ఆ మాటలు విన్నారు. తెనాలి రామలింగడు ఆయన కొడుకు కలిసి నగల పెట్టెను బావిలో పడవేయటం చూశారు. ఆ నగల పెట్టెలో నగలు పెట్టారని దొంగలు అనుకున్నారు. కానీ తెనాలి రామలింగడు ఆ నగల పెట్టెలో దొంగలు అనుకుంటున్నట్టుగా నగలు పెట్టలేదు. చిన్న చిన్న రాళ్ళు పెట్టాడు. కానీ దొంగలు మాత్రం పెట్టెలో నగలు ఉన్నాయని అనుకున్నారు. అందుకే బావిలో దిగి ముందుగా బావిని శుభ్రం చేశారు. బావిలో ఉన్న నీటిని తోడిపోశారు. ఎంతో కష్టపడి పెట్టెను పైకి తీశారు. ఆ సమయానికల్లా తెల్లవారిపోయింది. భటులు వచ్చి దొంగలను పట్టుకున్నారు. ఇది జరిగింది. ఈ సంగతంతా తెనాలి రామలింగడు రాజుగారికి చెప్పాడు. రాజుగారు ఇదంతా వినగానే ఒక్కసారిగా పెద్ద పెట్టున నవ్వేశాడు. నిజంగా నీ తెలివితేటలు అమోఘం. నీ ఇంటికి దొంగతనానికి వచ్చిన వాళ్లతో నువ్వు చెట్లకు నీళ్లు పెట్టించావా అంటూ నవ్వాడు. తెనాలి రామలింగడు అవును మహారాజా అన్నాడు. దేశంలో కరువు పరిస్థితులు నెలకొన్నాయన్న మాట నిజమే. అలా అని అందరూ దొంగతనాలు చేస్తామంటే ఎలా? వాళ్లకు గుణపాఠం చెప్పేందుకే ఆ విధంగా చేశాను అని చెప్పాడు. ఇక వీడియోలోకి వస్తే, నీరు చాలా శక్తివంతమైనది. నీరు నారాయణ స్వరూపం అని శాస్త్రాలు కూడా చెప్తూ ఉన్నాయి. అంటే నీటిలో కూడా దేవతలు ఉంటారు. నీటికి మన కష్టాలను తొలగించే శక్తులు ఉంటాయి. మన జీవితాన్ని అద్భుతంగా మార్చేసే శక్తులు ఉంటాయి. కనుక అష్టమి రోజు నీటితో ఒక పరిహారం చేస్తే చాలు, మీకు ఉండే అప్పులన్నీ కూడా తీరిపోతాయి అని పెద్దలు చెప్తూ ఉన్నారు. అసలు ఏం చేయాలి అంటే ఏమీ లేదు. ఈ అష్టమి రోజు రాత్రి సమయంలో అంటే చీకటి పడిన తర్వాత ఎప్పుడైనా సరే ఈ పరిహారం చేసుకోవచ్చు. ఏమీ లేదు, ముందు మీరు కాళ్ళు చేతులు కడుక్కొని ఒక గాజు గ్లాసును తీసుకోండి. తీసుకొని ఆ గ్లాసులో నిండుగా మంచినీళ్లు పోయండి. తర్వాత ఆ నీటిలో మూడు యాలకులను వేయండి. అలాగే ఒక జాజికాయను, చిటికెడు పచ్చకర్పూరం పొడిని వేయండి. యాలకులు చాలా పవిత్రమైనవి, ధనాన్ని ఆకర్షిస్తాయి. అలాగే జాజికాయకు పరిహార శాస్త్రంలో ఎంతో ప్రాధాన్యత ఉంది.
జాజికాయతో మన అప్పులను తొలగించుకోవచ్చు. ఇక కర్పూరం లక్ష్మీదేవిని ఆకర్షిస్తుంది కనుక వీటన్నిటినీ నీటిలో వేసి ఆ గ్లాసును ఈ రెండు చేతులతో పట్టుకుని ఒక్కసారి ఇల్లంతా తిరగండి. ఇంట్లోని అన్ని గదుల్లో తిరగండి. ముందు పూజ గదిలో మొదలుపెట్టి అన్ని గదుల్లో తిరిగేసి లాస్ట్లో ఈ వాటర్ గ్లాసును తీసుకుని వంటగదిలోనికి వెళ్ళండి. వంటగది మొత్తం తిరిగేసిన తర్వాత ఈ నీళ్ల గ్లాసును వంటగదిలో ఏదో ఒక మూలన పట్టి వదిలివేయండి. ఎవ్వరికీ కనబడకుండా ఉండే విధంగా పెట్టి వదిలివేయండి. మళ్ళీ మరునాడు ఉదయం ఈ నీళ్ళ గ్లాసును తీసి దానిలోని నీటిని ఏదైనా ఒక పిచ్చి మొక్క మొదట్లో పడవేయండి. యాలకులను, జాజికాయను కూడా ఆ చెట్టు దగ్గరే పడవేయండి. ఈ పరిహారాన్ని ఇలా అష్టమి రోజు మొదలుపెట్టి మొత్తం ఇరవై ఒక్క రోజులు వరుసగా చేయాలి. అలా క్రమం తప్పకుండా చేస్తే ఖచ్చితంగా మీకు ఎంత పెద్ద అప్పులు ఉన్నా సరే తీరిపోతాయి. కనుక మీరు కూడా అష్టమి రోజు ఈ విధంగా చేసి అప్పుల బాధల నుండి బయటపడి ఆనందంగా జీవించండి. ఈ కలబంద మొక్కతో రేపు అష్టమి రోజు ఏం చెయ్యాలో ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. అష్టమి తిథి అష్టమి తిథిని విజయతిథి అంటారు. మీరు ఏదైనా నిర్ణయం లేదా ముఖ్యమైన పనిని ఈ రోజు ప్రారంభిస్తే అందులో విజయాలు కలుగుతాయి. అష్టమి తిథి రోజు మీకు ఉన్న దరిద్రాన్ని తొలగించుకోవడానికి ఏ పరిహారం చేసినా అందులో మీకు ఖచ్చితంగా లాభాలు కలుగుతాయి. మీరు ఆశించిన ఫలితాలను పొందుతారు. శత్రువులపై విజయం సాధించడానికి, శత్రువుల ఆలోచనలు తారుమారు చేయడానికి అష్టమి తిథి చాలా మంచి రోజు, చాలా మంచి తిథి కూడా. ఈ తిథి రోజు మీరు ఏదైనా సంకల్పించుకుంటే ఖచ్చితంగా మీరు దానిని సాధిస్తారు. మనలో చాలామందికి అష్టమి తిథి మంచిది కాదనే అభిప్రాయం ఉంది. కానీ అష్టమి వ్యాధి నాశిని అనేది ప్రసిద్ధి వాక్యం. అంటే అష్టమి తిథి నాడు ఆరోగ్యంతో వైద్యుని సంప్రదించిన, ఔషధాన్ని సేవించిన మంచి ఫలితం కలుగుతుంది. నిజానికి అష్టమి ఎనిమిది శక్తుల సమ్మేళనం. అలాగే అష్టమి తిథి దీర్ఘాయుష్ను ప్రసాదిస్తుంది అంటారు. ఈ అష్టమి తిథి రోజు మనం కొన్ని పరిహారాలు చేస్తే, కొన్ని నియమాలు పాటిస్తే మన జీవితం మారిపోతుంది. ముఖ్యంగా రేపు అష్టమి రోజు మీరు ఏం చేసినా చేయకపోయినా కలబందతో ఈ పరిహారాన్ని చేయండి. ఈ పరిహారం చేస్తే మీకు నాలుగు వైపుల నుండి డబ్బు వచ్చి పడుతుంది. లక్షలను కాదు కోట్లు సంపాదిస్తారు. మీ అప్పులన్నీ కూడా తొలగిపోతాయి. మీ అప్పులన్నీ కూడా తీరిపోతాయి. మీరే ఒకరికి అప్పులిచ్చే స్థాయికి వెళ్తారు. మరి రేపు అష్టమి రోజు కలబంద మొక్కతో ఏం చేయాలో ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. రేపు అష్టమి రోజు ఉదయం చక్కగా స్నానం చేసి దుర్గాదేవిని ఆరాధించండి. అష్టమి రోజు దుర్గాదేవిని ఆరాధిస్తే మంచి జరుగుతుంది. అమ్మవారిని ఆరాధించాక మీ ఇంటిలో అంటే కలబంద చెట్టు నుండి ఒక ఆకును కట్ చేసి ఒక ప్లేట్లో పెట్టుకోండి. మనలో చాలామంది గుమ్మానికి కలబంద కడుతూ ఉంటారు, లేదా గుమ్మానికి పైన కలబందను వేలాడదీస్తూ ఉంటారు. ఆ కలబందలో నుండి కాకుండా మట్టిలో లేదా కుండీల్లో పెరిగే కలబంద చెట్టు నుండి ఒక ఆకును కట్ చేయండి. దానిని కడిగి పసుపు రాయండి. తర్వాత ఆ కలబంద కొమ్మకు మధ్యలో కుంకుమతో స్వస్తి గుర్తు వేయండి. మీ ఉంగరం వేలికి కుంకుమను అంటించుకుని స్వస్తి గుర్తు వేయండి. ముందుగా కుంకుమను ఒక గిన్నెలోనికి వేసుకుని అందులో గంగాజలం లేదా రోజ్ వాటర్ వేసి పేస్ట్ లాగా కలిపి మీ ఉంగరం వేలితో స్వస్తి గుర్తును వేయండి. స్వస్తి గుర్తు పక్కనే రెండేసి అడ్డగీతలు కూడా గీయండి. ఇవి కూడా కుంకుమతోనే గీయాలి. ఇలా గీశాక ఆ కలబంద ఆకును ప్లేట్లో పెట్టి మీ పూజ గదిలో లక్ష్మీదేవి పటం ముందు కానీ దుర్గాదేవి పటం ముందు కానీ పెట్టి నమస్కరించుకొని మీ సంకల్పం చెప్పుకోండి. మీకు ఉన్న సమస్యలు, మీకు ఉన్న కోరికలను గురించి చెప్పుకొని ఆ కలబంద ఆకుపై పువ్వులు అక్షింతలు వేయండి. ఇప్పుడు ఒక రెడ్ క్లాత్ తీసుకొని అందులో అమ్మవారి పటం ముందు పెట్టిన కలబందను పెట్టండి. దానిపై పసుపు కుంకుమ వేసి మూటలాగా కట్టండి. రెడ్ దారంతో కూడా మూటలాగా కట్టవచ్చు. తర్వాత ఆ మూటకు ధూపం చూపించాలి. కలబందపై స్వస్తి గుర్తు వేస్తే మీ ధన సమస్యలు అన్నీ కూడా తీరిపోతాయి. మీరు ఊహించని విధంగా డబ్బు వచ్చి పడుతుంది. స్వస్తి గుర్తుకి ఉన్న శక్తి అంతా ఇంత కాదు. హిందూ మతం ప్రకారము స్వస్తి గుర్తులో నాలుగు సమాంతర భుజాలుంటాయి. అవి నాలుగు దిశలను సూచిస్తూ ఉంటాయి. అందుకే హిందూ మతంలో స్వస్తి గుర్తును శుభకార్యాల సమయంలో వాడుతూ ఉంటారు. స్వస్తి గుర్తు ఎంత శక్తివంతమైనది అంటే అది మీ ఇంటిని రక్షా కవచంలా కాపాడుతూ ఉంటుంది. మీ ఇంటిపై ఎవరైనా చెడు ప్రయోగాలు చేసినా అవి ఫలించవు. కలబంద ఎలా అయితే నెగిటివ్ ఎనర్జీని లాగేసుకుంటూ ఉంటుందో స్వస్తిక్ కూడా అదేవిధంగా పనిచేసేస్తుంది. అలాగే ఈ స్వస్తిక్ గుర్తు మీ ఇంటికి ఉన్న వాస్తు లోపాలను కూడా తొలగించేస్తుంది. మన దగ్గర డబ్బు నిలవకపోయినా, మనం ఇంటిలో దాచిన డబ్బు ఖర్చయిపోతూ ఉన్న వాస్తు లోపాలే దానికి కారణం. మీరు రేపు అష్టమి రోజు కలబందతో ఈ పరిహారం చేస్తే వాస్తు దోషాలు, ఆరోగ్య సమస్యలు, నరదృష్టి సమస్యలు, ఆర్థిక సమస్యలు అన్నీ పోతాయి. మీకు దైవ అనుగ్రహం కలుగుతుంది. ఇక ఆ మూటను మీ ఇంటిపైన అంటే గుమ్మం పైన కట్టండి. గుమ్మానికి కట్టే వీలు లేకపోతే ఇంటి బయట వైపు కిటికీ ఉంటే ఆ కిటికీకి కట్టండి, లేదా గేటుకి కట్టినా మంచిదే. మరి అష్టమి రోజు కలబందతో ఈ పరిహారాన్ని అందరూ చేయండి. సిరి సంపదలను, ఆయురారోగ్యాలను పొంది ఆనందంగా జీవించండి. ఇంకొక విషయం, ఈ పరిహారం చేసిన రోజున అనగా రేపు అష్టమి రోజు ఇంటిలో మాంసాహారం వండకూడదు, తినకూడదు. ఇలా చేస్తే పరిహారం చేసిన ఫలితం దక్కదు. రేపు ఒక్కరోజు మాంసాహారానికి దూరంగా ఉండండి. అలాగే పరిహారం చేసినట్లుగానే చేస్తున్నట్లుగానే ఎవరికీ చెప్పకూడదు, రహస్యంగా చేయాలి. ఇక మళ్ళీ ఈ మూటను ఎప్పుడు తీయాలి అనే విషయానికి వస్తే మనకు నెలలో రెండు అష్టమి తిథులు వస్తాయి. అమావాస్య ముందు ఒక అష్టమి వస్తుంది, పౌర్ణమి ముందు ఒక అష్టమి వస్తుంది. మీరు ఏ అష్టమి రోజు చేసినా నెల రోజులు అయిన తర్వాత ఆ అష్టమి తిథి వస్తుంది కదా. ఆ రోజు కిటికీకి లేదా గుమ్మానికి కట్టిన మూటను తీసి పారే నీటిలో పడవేయండి. పారే నీటిలో పడేస్తేనే మంచిది. పారే నీరు సమీపంలో లేనివారు జనాలు తిరగని ప్రదేశంలో పడవేసి వెనక్కి తిరిగి చూడకుండా ఇంటికి వచ్చి కాళ్ళు చేతులు కడుక్కొని ఇంట్లోకి వెళ్ళండి. ఇలా చేస్తే మీరు మీ జీవితంలో ఉన్నత స్థితికి వెళ్తారు, మంచి అభివృద్ధిని చూస్తారు. అప్పులు తీసుకునే స్థాయి నుండి అప్పులు ఇచ్చే స్థాయికి వెళ్తారు.